My people, welcome back. ఈ ఎగ్స్ చూసి ఏదో షిట్లాగా అనుకుంటున్నారా? నో, ఇవి వచ్చేసి కముజు పిట్ట గుడ్డులు అంటారు కదా, సో క్వెరల్ ఎగ్స్ అనమాట. వీటిని వచ్చేసి బాయిల్ చేసి వీటితో కర్రీ చేస్తున్నారు. నేను జనరల్గా ఆమ్లెట్ అండ్ ఎగ్ స్టిక్ అయితే తిన్నాను, కానీ దీంతో క్వెరల్ ఎగ్స్ తోటి బాయిల్డ్ ఎగ్స్ కర్రీ తినడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో నేను వచ్చేసిందా ఆర్డర్ చేసేసాను అనమాట. సో దీంతో ఒక టేస్టీ యమ్మీ కర్రీ అయితే చేశారు. అండ్ ఇంకొక సైడ్ వచ్చేసిన బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నారనమాట. సో దీనికోసం ఆయిల్ కొంచెం వేసి ఇంకా ఆనియన్స్ని డీప్ రోస్ట్ చేశారు. రోస్ట్ చేసిన తర్వాత ఇంకా సాల్ట్, పసుపు, రెడ్ చిల్లీ పౌడరు, ధనియా పౌడర్, గరం మసాలా అంతా వేసి బాగా మిక్స్ చేసేసారు. ఇంకా ఈ బాయిల్ చేసుకున్న ఎగ్స్ని షెల్స్ తీసేసి వీటిని మిడిల్లో కట్ చేసి ఈ మసాలాలో డి బాగా మిక్స్ చేశారనమాట. మిక్స్ చేసి ఇలా ప్లేట్లోకి పెనం పైకి మిక్స్ చేసేసి ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసి ఇచ్చేసారు. వేడి వేడిగా ఈ ఎగ్ కర్రీ చాలా బాగుండింది. ఫింగర్స్ లిక్కింగ్ అనమాట. టేస్ట్ చాలా బాగుండింది. అండ్ దీని తర్వాత వచ్చేసిందా bread omelette. And bread omelette అవ్వంగానే ఇంకొకటి యమ్మీ యమ్మీగా ఇంకొకటి ఇచ్చారు. అవి ఏంటంటే మెత్తాళ్ళు అనమాట. అంటే లైక్ చిన్న చిన్న ఫిషెస్ వాటర్ ఫాల్ దగ్గర పట్టి అప్పటికప్పుడు హెడ్ టైల్ కట్ చేసి వాటిని మ్యారినేట్ చేసి డీప్గా ఆయిల్ రోస్ట్ చేసి చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా ఇచ్చారనమాట. సో ఎగ్ కర్రీ తిన్న వెంటనే మళ్ళీ బ్రెడ్ ఆమ్లెట్ అనమాట. బయట వెళ్ళినప్పుడు రొటీన్గా దోశ, ఇడ్లీ, చట్నీ ఇవేం టేస్ట్ చేస్తాం కదా అని నేను ఇలా ట్రై చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో ఇలాంటి ఫుడ్స్ కూడా అప్పుడప్పుడు ట్రై చేయాలి కదా, సో అందుకని చెప్పి ట్రై చేసేసా. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండిందనమాట. సో మీరు కూడా బయట వెళ్ళినప్పుడు అక్కడ స్పెషల్స్ ఏంటో కనుక్కొని అవి టేస్ట్ చేయండి, రెగ్యులర్గా కాకుండా. నాకైతే మాత్రం ఇది చాలా బాగా నచ్చింది. See you soon, bye.